కళ్ళద్దాలు మార్చే విషయంలో స్పెక్ట్స్ అండి చాలా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇదిగో కొత్త స్పెక్ట్స్ తీసుకున్నాను కదా, ఆయన చెప్పారండి మీరు చాలా విషయాలు చెప్తారు కదా, మీరు ఇది కూడా చెప్పండి అని చెప్పి. అంటే నేను చేసిన పొరపాట్లు చెప్తూ జనరల్ ఇష్యూస్ అంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి కళ్ళజోడు వాడేవాళ్ళు అంటే మీకు తెలుసు కదండి, దూరదృష్టి ఉంటుంది, హ్రస్వదృష్టి ఉంటుంది, అదే షార్ట్ సైట్ లాంగ్ సైట్ అంటాం చూడండి. ఏదున్నా కానీ కళ్ళద్దాల విషయంలో చాలా పొరపాటు చేస్తున్నాం. దానివల్ల దానివల్ల భవిష్యత్తులో ఇంకా ఇంకా పవర్ పెంచుకొని కళ్ళ మీద స్ట్రెయిన్ పెంచుకొని కళ్ళు పాడు చేసుకుంటున్నాం అని చెప్తున్నారండి. జనరల్గా మనందరం చేసేది పొద్దున్నే లేచిన వెంటనే కళ్ళజోడు అతుక్కుంటాం. ఏది దొరికితే అది, అంటే బనియన్ క్లాతే కదా, సాఫ్ట్గానే ఉంది కదా, లేకపోతే టిష్యూ పేపరే కదా పర్లేదని చెప్పి దాంతో తుడిచేస్తామండి. అది కూడా ఎలా తుడుస్తామో మీకు తెలుసు కదా, అడ్డదిడ్డంగా. దానివల్ల కళ్ళద్దాల మీద చాలా పల్చటి కోటింగ్ ఉంటుందండి. ఆ కోటింగ్ పోయే అవకాశం ఉంటుంది. రెండోది, మంచిదే ఫైబర్ క్లాత్లు ఇస్తారు కదండి, వాడతాం, కానీ దీర్ఘకాలం వాడొద్దు, ఎప్పటికప్పుడు మార్చండి అంటూ ఆ ఫైబర్ క్లాత్లో కూడా ఎలా తుడమంటున్నారంటే ఒక సైడ్తోనే తుడవండి, ఇలా తుడవండి అని చెప్తున్నారండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఫ్రేములు వంగిపోతాయండి అందరివి కూడా. ఏది ఈ నోస్ పాయింట్ దగ్గర నుంచి ఫ్రేమ్ దగ్గర నుంచి వంగిపోతాయి. నేను కూడా అదే పొరపాటు చేశాను. వంగిపోయినా కానీ సరి చేసుకొని అవి ఏం పెడతాంలే అని చెప్పి చేయటం వల్ల ఈరోజు కాస్త పెరిగిందండి. సైట్ కాదు కానీ అంటే నియర్ విజన్ ఉంది నాకు, రీడింగ్ గ్లాసెస్ అంటాను చూడండి, అది పెరిగిపోయింది. మీరు అప్పుడు చేసిన పొరపాటు అంటారండి. రెండోది, రీడింగ్ ఇష్యూ ఉన్నవాళ్ళు ఏదో ఆపరేషన్లు డ్రాప్స్ అంటున్నారు కానీ ఇంకా ఏమీ రాలేదు, గ్లాస్ పెట్టుకోండి. అది పే అది కూడా ఏ గ్లాస్ పెట్టుకుంటారంటే ఎక్కువ స్క్రీన్ మీద, అంటే స్క్రీన్ మీద ఉంటున్నాం కదా, సో మరి ఆ బ్లూరే ప్రొటెక్షన్ ఇవన్నీ పెట్టుకొని పెట్టుకోండి, పెట్టి ఉంచుకోండి, అది నామోషిగా ఫీల్ అవ్వద్దు. ఒకవేళ నామోషిగా అనిపిస్తే కాస్త మంచి స్టైల్ గ్లాసులు రేబాన్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదా, అవి పెట్టుకోండి అంటున్నారండి. సో మరి వంగిపోయింది, అటు ఇటు అడ్డదిడ్డంగా అయిపోయింది, పర్వాలేదులే వాడేద్దాం అని అనుకోవద్దు. అలాగే దీర్ఘకాలం వాడొద్దు అని చెప్తున్నారండి. కనీసం సంవత్సరానికి ఒకసారైనా వచ్చి చెక్ చేయించుకోండి, దీనికి ఏం పెద్ద ఛార్జెస్ ఏం వసూలు చేయం మేము, వచ్చి చెక్ చేయించుకోండి, ఇవి పాడైపోయే అవకాశం ఉంటుంది, మేము చెక్ చేస్తాం అని చెప్తున్నారండి. పై ఇంకోటి ఏంటంటే మనం ఏం చేస్తాం, కడిగేస్తామండి. ఏ వాటర్ పడితే ఆ వాటర్తో కడిగేస్తాం. కాస్త చల్లగా ఉన్న వాటర్తోనే కడిగి ఆ తర్వాత మైక్రో ఫైబర్ గ్లాస్తోనే దాంతోనే క్లీన్ చేయండి. ఆ క్లీనింగ్ విషయంలోనే చాలా పెద్ద పొరపాటు చేస్తున్నాం. చిన్న గీత అయినా కానీ కళ్ళు కాస్త ఇలా చుట్లిచ్చి చూస్తున్నామంటే, ఫెయిల్గా చూడలేకపోతున్నామంటే ఆయన ఒకటే చెప్తాడండి, మీ కళ్ళు కూడా కండరాలు ఉంటాయి, వాటి మీద ప్రెజర్ పడుతోంది, రోజు రోజుకి వాటిని ఇబ్బంది పెడుతున్నారు కళ్ళు చిట్లించి చూడడం వల్ల. చిన్న సింపుల్ ఎగ్జాంపుల్. సో కళ్ళజోడు ఉన్నా కానీ కళ్ళు చిట్లించి, లేకపోయినా కానీ చిట్లించి చూస్తున్నామంటే అక్కడ డేంజర్లో పడ్డట్టే. వెంటనే అది చెక్ చేయించుకోండి. ఆన్లైన్ స్టోర్సు వగేరా నమ్ముకోవద్దు, ఫిజికల్గా రండి అని చెప్పాడండి.